ఇవి కూడా మొత్తం అన్ని
ఇటు వెళ్ళాం మళ్ళా.
ఇవి కూడా మొత్తం.
ఒక మాట చెప్పిన, ఏం చెప్పినా? మళ్ళా స్థానేది ఒకటి, రెండోది, మూడోది, ఇంకా రోజు పది మంది చెప్పని చెప్పిన. మర్చిపోయారా? చెప్పలేదే? చెప్పిరా? రూపాయి రూపాయి ఖర్చు లేకుండా రోజు పది మంది చెప్పాను. చెప్పిన ఎంతమంది చెప్పినా? నిజంగా నిజంగా చెప్పినా చేయలేమంటారు.
నేను ఐదుగురికే చెప్పిన.
ఐదుగురు చెప్పినా?
రోజుకు ఒక యాభై మంది పది మంది కలుస్తారు చెప్పాలని అన్నారు కదా సార్.
ఎందుకు ఇంకా చెప్పలే?
గుర్తురాలే ఇక పని
గుర్తు రాలేదంటే మర్చిపోయినావు బిడ్డ.
పని మీద
ఫోటో తీస్తానే కూడా అన్నావు సార్ నువ్వు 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 అన్ని రికార్డు చేస్తాను, నువ్వు మళ్ళీ నాకు చెప్తావు అని అన్నావు సార్.
ఉన్నాయి సార్ అట్లా. ఏ ఉన్నాయి సార్ అట్లా.
ఇప్పుడు దొంగతనం దొంగతనం. హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎప్పుడున్నా
గెలిపించిన గెలిపించినందుకు హుస్నాబాద్ అనే పేరు తెప్పించిన సార్. ఆ వారు హుస్నాబాద్ అంటే తెలియదు సార్, హుస్నాబాద్ అంటే తెలియదు చాలా మంది.
ఆ రోజు కూడా ఏమన్నా ఆ రోజు కూడా ఏం చెప్పినా వస్తున్నాను. ఇప్పుడు నేను మీకు కలిపి అన్నం పెట్టేది లేదు, నాకు మీరు కలిపి అన్నం పెట్టేది లేదు, కానీ హుస్నాబాద్ గౌరవాన్ని పెంపొందిస్తా ఉన్నాం అంతే కదా. హుస్నాబాద్ మీరు ఎక్కడికైనా పోయి హుస్నాబాద్ అంటే ఆ హుస్నాబాద్ అని అనేది చేస్తా చెప్పిన అంతే కదా.
ఫస్ట్ అసెంబ్లీలో హుస్నాబాద్ గుర్తుకొచ్చినాం సార్. హుస్నాబాద్ ఎక్కడ కానీ ఎక్కడిది హుస్నాబాద్ ఏ జిల్లా కానీ కొంతమంది అనుకుంటారు కదా సార్ టాక్, అరే ఇవాళ తిన్న వాళ్ళే కదా అంట.
అంతకుముందు హుస్నాబాద్ హుస్నాబాద్ ఇప్పుడు మా నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకి హుస్నాబాద్ ఎక్కడ కాదు తెలుసు అనుకుంటారు అది.
అట్లా
హుస్నాబాద్ అనేది నేను నేను అనగానే పొన్నం ప్రభాకర్ కరీంనగర్ అనుకుంటారు, పక్కకు హుస్నా
ఇంకో ఏడాది నెలల ఫస్ట్
కరీంనగర్ అని ఉంటారు సార్ అదే.
అనుకుంటారు. హుస్నాబాద్ అంటే కరీంనగర్ జిల్లా కానీ
ఆ.
ఇంకో ఏడాది
ఫస్ట్ ఒకసారి బ్లడ్ టెస్ట్ మినిమం ఆ సిబిపి అవన్నీ ఒకసారి చేయిస్తాం,
అన్న మీరు కూడా చేసుకొని మన అందరం చేసుకొని మీరు కూడా చేసుకుందాం.
చేద్దాం ఒకటి. చేస్తే ఏంటంటే కొద్దిగా ఏదైనా విటమిన్ లోపం ఉందా, లేకపోతే రక్త కణాల లోపం ఉందా, బీపీ బీపీ ఉందా, షుగర్ ఉందా, చూడొచ్చు.
బరువులు
ఇంకా అందరికి ధన్యవాదాలు. ముందు మీరు అందరు కష్టపడి దానికి ఫస్ట్ ఒకసారి బ్లడ్ టెస్ట్ మినిమం ఆ సిబిపి అవన్నీ ఒకసారి చేయిస్తాం,
అన్న మీరు కూడా చేసుకొని మన అందరం చేసుకొని మీరు కూడా చేసుకుందాం.
చేద్దాం ఒకటి. చేస్తే ఏంటంటే కొద్దిగా ఏదైనా విటమిన్ లోపం ఉందా, లేకపోతే రక్త కణాల లోపం ఉన్నాయా, బీపీ బీపీ ఉందా, షుగర్ ఉందా, చూడొచ్చు.
బరువులు.
ఇంకా అందరికి ధన్యవాదాలు. ముందు మీరు అందరు కష్టపడి దానికి.